అండ్ మురళి, ఇవాళ ఉదయం నుంచి కూడా టీవీలకు అతుక్కుపోయి ఏం జరుగుతోందా అని ఆ టీడీపీ ఎన్ఆర్ఐలంతా కూడా ఎంత ఉత్కంఠగా ఎలాంటి రిజల్ట్ వస్తుందా అని చూశారు. అండ్ ఫైనల్లీ రిజల్ట్ అర్థమైపోయిన తర్వాత వాళ్ళ సెలబ్రేషన్ పీక్ స్టేజ్ లో ఉంది. ఏపీలో టీడీపీ ఘన విజయం సాధించడంతో ఆ పార్టీ ప్రవాస భారతీయ అభిమానులందరూ కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భారీ ఆధిక్యంతో విజయాన్ని నమోదు చేయడంతో అమెరికాలోని ఎన్ఆర్ఐ అభిమానుల ఆనందం మిన్నంటిపోయింది. ఆ దృశ్యాలు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై విదేశాల్లోని తెలుగువారు ప్రత్యేక ఆసక్తిని ప్రదర్శించారు. ఇక్కడి విశేషాలను TV nine ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించడం ఆ పార్టీల ప్రవాస భారతీయ అభిమానులకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. ఎన్నికల ఫలితాల్ని లైవ్ స్ట్రీమ్లో చూస్తూ కేరింతలు కొట్టారు. వర్జీనియాలో ఎన్ఆర్ఐ టీడీపీ కార్యకర్తలు టపాకాయలు కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు. వాషింగ్టన్ డీసీలోని ఎన్ఆర్ఐ టీడీపీ కార్యకర్తల ఆనందోత్సాహాలు మిన్నంటాయి. ఎన్నికల ఫలితాల్ని లైవ్లో చూస్తూ కేక్ కట్ చేసి నినాదాలతో ఉర్రూతలూగిపోయారు. జగన్ బారి నుంచి రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు తామంతా ఏపీకొచ్చి కసిగా బాబు పాలన కోసం ఓట్లేసిపోయామని చెబుతున్నారు ఎన్ఆర్ఐ టీడీపీ అభిమానులు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని చెప్పి ప్రతి ఒక్క ప్రవాస భారతీయుడు అనుకుంటున్నాడు. ఈరోజు ఎన్ఆర్ఐ దెబ్బ జగన్మోహన్ రెడ్డి అబ్బా అనిపించాము. దాదాపు రెండున్నర లక్షల మంది ఎన్ఆర్ఐలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఈరోజు ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకునే ప్రయత్నం చేశాము. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కసిగా వచ్చి ఓట్లేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నుంచి కాపాడుకున్నారు.
ఈ విజయానికి, ఈ ఘన విజయానికి మాకు కలిసి వచ్చినటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం సామాన్య కార్యకర్తల అవిరళ కృషిని మరొకసారి మెచ్చుకుంటూ ప్రవాస భారతీయులందరి తరపున ఈ విజయాన్ని ఈ ఈ విజయాన్ని మీ అందరి విజయంగా, కష్టపడిన ప్రతి సామాన్య కార్యకర్త విజయంగా తెలియజేసుకుంటూ.
కాలిఫోర్నియా బే ఏరియాలో ఎన్ఆర్ఐ టీడీపీ సభ్యులు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై ఆనందం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రాక్షస పాలన అంతమైంది అంటున్నారు.
డెఫినెట్గా అండి, ఐదు సంవత్సరాల నుంచి రాక్షస పాలన నడిచింది ఆంధ్రప్రదేశ్లో. మనం అందరం చూస్తుంటే రాక్షస పాలన నడిపించారు. ఇది ప్రజావేదిక కూలిన దగ్గర నుంచి ఈరోజు ఈ రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ వరకు అన్నీ కూడా ప్రజలను పాలించడం కాకోకుండా అదేదో ప్రజల మీద కక్షలాగా జగన్ రెడ్డి గారు పరిపాలించారు. అది డెఫినెట్గా నెంబర్ వన్ పాయింట్. అలానే పవన్ కళ్యాణ్ గారు కూడా చక్కగా మద్దతు ఇచ్చారు ఈసారి.
అది కూడా డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారి కృషి కూడా ఉంది దీంట్లో. అందరూ అలానే బీజేపీ వీళ్ళందరూ సమిష్టి నాయకత్వంతో చంద్రబాబు గారు నాయుడు గారు సీఎం అవడం అనేది చాలా మాకందరికీ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది.
అటు అమెరికాలోని బీజేపీ అభిమానులు కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారం చేపట్టడంతో పాటు ఏపీలో కూటమి ఘన విజయం సాధించడంపై ఆనందం వ్యక్తం చేశారు. డల్లాస్లో ఓవర్సీస్ ఫ్రెండ్స్ ఆఫ్ బీజేపీ ఆధ్వర్యంలో సంబురాలు జరిగాయి.